రావణ రావణ రామ అయోధ్య రామ. సీతామహారాణి సాదుకున్నందుకు ఆ అన్నపూర్ణదేవి గర్భాన చక్కని బిడ్డ ఎప్పుడు పుట్టిందో ఇరవై ఒక్క రోజు నాడు ఆ బిడ్డ పేరు ఇక సిరివెన్నెల అన్నారమ్మ. సిరివెన్నెల అని పేరు పెట్టి ఆ బిడ్డను సాదుకోబట్టి అక్కడ రోజులు గడుపుతా ఉన్నా. అయితే ఇక ఇక్కడ సిరివెన్నెలను ఆదుకుంటారు. మరి ఆ బిడ్డ పుట్టిందని సాదుకున్న బిడ్డను మర్చిపోతారా? ఈ బిడ్డ సాదుకుంటేనే మనకు సిరివెన్నెల పుట్టింది అని ఇద్దరు బిడ్డలు అల్లారు ముద్ద చూసుకుంటారు. ఎవరు? ఆనందరాజును అన్నపూర్ణది. ఇక్కడ వీళ్ళ సంగతి ఉన్నదా? అక్కడ చంద్రశేఖర నగరంలోన పిల్లగాడు మణికంఠరాజు బంగళ మీద ఉన్నాడు. ఆ ఊళ్ళో ఉన్న మంది ఇక చిన్న చిన్న పొలగాళ్ళు బడికి పోదామని అందరు భుజాన బ్యాగులు వేసుకున్నారు. పిల్లగాళ్ళు అందరు భుజాన బ్యాగులు వేసుకొని పళ్ళ బడికి వెళ్ళి పోదామని పిల్లగాళ్ళు బయలుదేరి పోదామమ్మా.
ఏంద్రా
మన చావు రూపాయలు
పోయా నువ్వు మీదిలా వచ్చినావు.
అయితే
ఏంద్రమో రాలి
వస్తావా? ముత్తాను వస్తానా?
మనం తూలుకు తూలు వాద్రా తూలుకు తూలుకు తూలు పోతే మంచిగా తాలు వచ్చి మంచిగా దుడ్డు వేస్తాడు దుడ్డు వేస్తాడు దుడ్డు.
బడి పోదాం. ఐదు నత్తి ఏం పెడతాడు? గుడ్డురా సారు, గుడ్డెత్తాడు.
ఓ బర్రేబా, మాకు చూస్తానా చెల్లె
మధ్య
కానీ ఒక మాట
చూస్తానా?
మధ్యాహ్నం దుడ్డు పోతుంది, పొద్దు పోతుంది, దంతా అప్పుడే వచ్చేది కదా దంతా.
పవిలా, నువ్వు వస్తానానే?
ఓ నీ అత్త అత్త అంటే ఇక్కడనే వచ్చింది, నేర్చుకోతుంది.
ఇద్దరు దోస్తు. ఏ లడ్డు నువ్వు వస్తానావా? ఏ పుచ్చాడు సిగ్గైంది లడ్డు.
ఆ లడ్డు గుడ్డు కొరకే వస్తాడు, నీకు ఎరిగేదా?
ఏంది ఆ గుడ్డు ఇంటే లడ్డు గుడ్డు ఉన్నట్టు.
లడ్డు గుడ్డు కొరకే వస్తాడు, గుడ్డు లడ్డు లడ్డు.
పాపం పరా.
పోదాని ఊళ్ళో ఉన్న లోకులైనా
ఊళ్ళో ఉన్న పిల్లగాళ్ళనైనా గలవాన బల్లవేడి బయలుదేరి పోదనా అని తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరుగుంటే సావులెందుకమ్మా మన పల్లెలో.
కనిమి నగర మన కమల బిడ్డర ఆదిలాబాదు మన గండగుందిరా మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన నైజము రాజుల కదరా మన నిజామాబాదు అలా కాకతీయుల పుట్టినిల్లు కదరా మన
ఓరుగల్లు
గలగల పారే గోదారున్నది వెలుగులు తిన్నే వెంటి వీధురా కనుల రాని మన సింగవేలురా ఎస్సీఐ మన కండగుందిరా ఎస్సీఐ మన కండగుందిరా ఎస్సీఐ మన కండగుందిరా పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు. అలా రాజులు మెచ్చిన రాజధానిరా అందాలకి హైదరాబాదు ఉరుకలు ఏసే ఉష్ణసాగరు గోల్కొండ మన శాలి బండరా
గోల్కొండ మన చాలి బండరా.
చూడముచ్చటాయే అందాల నగరము మనకు పాడి పంటలకు కొదవలేదు కదరా మన భాగ్య నగరం.
బాబా ఇక చూడరు మా బ్యాగులు.
ఇగో
రెండే జాలే రెండే జాలే అదే
ఇగో
అరే నిన్న పూర్వ తెంపిందా ఇదిగా నా బిడ్డ తెంపింది అంటే అది
ఇక చూడు, ఏ ఏ తప్పకేసుకుని ఉంటాయా?
మీకేనా ఉన్నోళ్ళు మీరు పో ఆడకూరగల ఏం చేస్తాం రెండు అడిద్దరు బిడ్డ అలా రామ రామ
ఆ రెండు పాప బ్యాగ్ అంటే బ్యాగు అందరాక పిల్లగాళ్ళు చూడు, వాళ్ళు ఎంబడి బ్యాగులు ఎత్తుకొని వస్తాడు చూడవమ్మా.
మణికంఠ రాజు నమ్మ రామ రామ ఇక పోయేటి పిల్లగాళ్ళను రామ రామ
ఆ పిల్లగాడు మణికంఠ రాజు మాల మీద ఉన్నాడు.
ఏడంతల మాలయ ఏడంతల మాల ఉన్నాడు.
గై గై
మాలకి వెళ్ళి మాల కిందకి వెళ్ళి చూసే వరకు మాల కిందకి వెళ్ళి పిల్లగాళ్ళు పోతారు బ్యాగులు ఎత్తుకొని
పైన
పారేవాడు ఠాకూర్ గారు అయితే రెడీ అది రెడీ అది
కన్న చంద్రవాదికి అమ్మ తల్లి చంద్రవాది అమ్మ
పిల్లగాళ్ళతో నేను కూడా పోతాను అని అన్నాలు దిగుతాండరాయ్యా.
ఆనాడు అనుకున్నాడు.
అయితే చంద్రదేవ అనుకున్నాడు, ఎవరు మణికంఠ రాజు, నాకు ఇల్లే జైలైంది, నాకు ఇల్లే బందకానైంది, నన్ను రోగంతో నన్ను మా అవ్వ నన్ను బయటికి వెళ్తాడు, మా నాయన నన్ను బయటికి వెళ్తాడు. ఇవాళ నేను వాళ్ళతో మంచిగుంటే బడికి పోకపోతున్నా, వాళ్ళతో నేను చదువుకోకపోతున్నా, కానీ మా అవ్వ చెప్తే నన్ను ఓనిస్తుందా, మా నాయన చెప్తే నన్ను ఓనిస్తాడా అని తల్లి పనులు తల్లి కొడుకు మాల మీద ఉన్నాడు అనుకున్నాడు. తండ్రి కత్తిరి కడిగింది. అవ్వ వంటదారు ఉన్న పిల్లగాడు చూసిండు మణికంఠ మహారాజు. దొంగ లెక్క పిల్లగాడు చూడు, పిల్లగాళ్ళతో నేను బడికి పోతానా అని
ఎన్నాడు కడప దాటినాడు మణికంఠ మహారాజు. కడప దాటిండే అవ్వ ఇల్లే ఒక జైలు అయింది, ఇల్లే ఒక బందకాన అయింది, ఇల్లే ఒక ప్రపంచం అయింది. బయటి ప్రపంచం అంటే నాకు తెలియదు. నా దాంట్లో పిల్లగాళ్ళు జబ్బలు బ్యాగేసుకొని పోతారు, వాళ్ళు ఎటు పోతారు, వాళ్ళతో బడగని వాళ్ళు వెనుకపోతున్నా అని పిల్లగాడు రమరమయ్య ఓ దేవి నరడా రాఘవ
ముక్కులు మూసి
వెనకెనక వస్తాడమ్మా రాఘవ, వాళ్ళు ముందు పోతూ ఉంటే రాఘవ వాళ్ళ వెనక వస్తాడమ్మా రాఘవ, ఆడాలు వెళ్ళినారా రాఘవ, మేడలు వెళ్ళినారు.
మణికంఠరాజు అత్తంటే అడుగు తీసి అడుగు పెడితే అంత సీము గారుతుంది, రడగప్పు పిడగప్పు వాసన వత్త ఉన్నదమ్మా.
వారి పావిలా నేను దొక్కిన అసలు నీ దగ్గర
ఓ నేనేం దొక్కలే కానీ నీ దగ్గర వాళ్ళు స్నానం చేయలేదు అయ్యారా?
ఎవరు ఏ చేసినా నేను దొక్కినాడా?
నువ్వే నిజం నిజంగా మీ అవ్వతోడు చెప్పు, ఏమన్నా దొక్కినావా నువ్వే?
నేను దొక్కినాడా? ఎవరు? చూడు,
నీ నీ చూస్తారా నీ కాళ్ళు తొక్కలే.
తొక్కినా మరి అంటావు
నా నా చూపి అన్న అద్దు అది చీరనే. అట్లా కాదు, నువ్వు తానం చేసినావు, నేను తానం చేసిన, నువ్వేం దొక్కలే నేనేం దొక్కలే.
ఎట్లా పడతావు? మరి వాసన ఎక్కడి వస్తాయి?
పప్పు తిన్నా అప్పుడు పప్పు తిన్నా ఏమైనా అయింది అయింది అప్పుడే పెసరపప్పుతో బాగా తింటిగా
ఎవరు? ఆవు నీదేం మాట
పాపడాలు మళ్ళా
మరి తప్పునా
అయినా తప్పుడు రాదా?
అంతే సప్పుడు వస్తుంది.
రా.
అయినా ఉంటే షీం పోయచ్చా నీకు పోయేది ఇంకా
అది ఓ కొత్త పోరడు, కొత్త పోరడు.
కొత్త పాడు దూరం ఉండే, దూరం ఉండరా.
ఏ ఎవరు ఎవరు ఎడతానా?
ఓ తన్నా, ఓ తన్నా, ఓ తిన్నా,
వీడెవరు? ఏ రోగో కుతారో పోడా ఎవరు?
ఓ కుత్తా గిత్తా దోపోతే మాది తక్కపోవాలి బిడ్డ. కుత్తా దోతారా?
వారి వీ
ఓ
రోగపోడు రోగపోడు అయిపోతే మళ్ళీ ఏమంటారు?
వీని చేతికి ఏమైనా ఏళ్ళు ఉన్నాయా?
లేవు లేవు.
లేవు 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 లేవు.
వీని కాళ్ళకి ఏమైనా ఏళ్ళు ఉన్నాయా? వీని దగ్గర ఆయవన్న వీడేమో బుక్తడు ఇంద్రు
ఏం బుక్తానంటారు?
ఇక లచ్చనాడు పిచ్చలు
ఏ లక్షణాల కనకలగిద్ద కన్నాడు.
నూనె ఆపుతా వాడికి
అత్త లచ్చన పిచ్చలు అంతే ఈగలు దోమలు.
వాటిని ఈగలు దోమలా?
అవి
అయ్యా
ఏ నా ఇష్టం
శివునెత్తో ఆడుతుంది మా ఊళ్ళో నిన్ను ఇంత చెప్తాను.
మీరు మీరు ఎత్తుతాను, నేను కూడా బతికేస్తా.
ఎవరు బడికి? ఏ నువ్వు అద్దు మాతోటి.
అత్త
ఏ దబ్బ నువ్వు వచ్చినా అనుకో, నీ మీద ఉన్న ఈగ వచ్చి మా మీద వెళ్తాయి, మా మీద ఈగ పోయి మంచిగా మా మీద వెళ్తాయి, మా మీద ఈగ పోయి మా మీద వెళ్తాయి.
అట్లా కాదు, అంతే అంతే.
ఏ నీకత్తి రోగం నాకత్తది, నాకత్తి రోగం మా అమ్మకత్తది, మా అమ్మకత్తి రోగం మా అయ్యకత్తది. ఎంత కొడుకు రోగం ఎంత దానికి పెడతారు?
వాళ్ళ అయ్యా ఊరంతా చేస్తాడు మళ్ళా.
అద్దు మా అవ్వయ్య రాజులకు నీ ఒక్కగాను ఒక బిడ్డను, మళ్ళా మా మమ్మీ కానీ మా డాడీ కానీ ఒక్కగాను ఒక బిడ్డను.
ఏ వాతలు మాకేం పోండారా అని పిల్లగానంటారైనా
చచ్చిపోయి పోందా? బడి పెట్టి కట్టారమ్మా.
అందరు పిల్లగాళ్ళు బలి వేడి గడ్డ దూరమమ్మా. అందరు పిల్లగాళ్ళు వచ్చినాక ఈ అగదిని మణికంఠ రాజు వచ్చిండు బల్లెగో.
వాళ్ళందరూ ముందు కూర్చుంటే వెనుక వచ్చిన మణికంఠ మహారాజు వాళ్ళు వెనుక కూర్చున్నాడు. ఇక వాళ్ళ వెనుక కూర్చుంటే
కానాడు పంతులు ఏదొచ్చిండు, అరే ఏ పిల్లగా రోగపోడా ఎవరెవరా నువ్వు అన్నాడు.
అయ్యా ఎవరో కాదయ్యా, నా పేరు మణికంఠరాజు, నా పేరు మణికంఠ మహారాజు, నేను చంద్రశేఖర రాజు కొడుకును.
మణిక నీ పేరు, ఎవరి కొడుకురా? అగోరో ఆయన కొడుకున్న సంగతి నాకు తెలియదు. ఆయన కొడుకు ఎక్కదిరా?
మేము చంద్రశేఖర రాజు కొడుకును, మా పేరు చంద్రావతి, నేను వాళ్ళ కొడుకును.
అగో నేను రాజు కొడుకును, చంద్రజల రాజు కొడుకు, చంద్రమతి కొడుకును అంటే వాళ్ళ కొడుకున్న సంగతి ఊళ్ళో ఎవరికి తెలియదు. వీళ్ళ వాళ్ళ కొడుకు అంటే నేనే ఎట్లా నమ్ముతానన్నాడు.
ఏ నువ్వు వాళ్ళ కొడుకునే, నేను చంద్రశేఖరరాజు కొడుకును, చంద్రరాజు కొడుకును, మా పేరు చంద్రావతి.
నువ్వు చంద్రజల రాజు కొడుకు, మీ అబ్బాయి చంద్రమతేనా? అప్పుడు ఆ పంతలే అనుకున్నాడు, మా రాజు కొడుకు వీరికి చదువు చెప్పాలంటే రాజు ఊరుకుంటాడా? ఆయన నాన్న ఒకరు తీసేస్తాడు. పిల్లగా కూర్చోరని బల్లెకు కొండబెట్టింది. ఈ పిల్లగాళ్ళందరూ ఏమనుకున్నారు, బల్లెగుతున్న పిల్లగాళ్ళు, అబ్బో ఈ రోగపోడు బల్లి ఉంటే మనం బడికి రావద్దు, మనం చదువుకోవద్దు,
అయ్యా మేము ఉండం, మేము ఉండం, మీ అందరం పోతాం. వానికి ఒక్కనికే చదువు చెప్పుకో, ఇక వానికే మేము అందరం పోతాం. ఇంకా కుట్టా చేసే పక్క పోండి ఉంటే గవాడు ఉంటే మేము ఉంటావా?
మీరు అందరు వేరే మధ్య పోరానికి ఒక్కరికైనా చదువు చెప్తా, లేకపోతే నా నౌకరులో మన్ను పడుతుంది.
పోదావా?
అంటే ఈ ముచ్చట మన అవ్వలతోటి మన అయ్యలతో చెప్పాలరా.
కానీ ఒక మాట అంతే చెప్పాలరా,
మన అవ్వలతోటి మన అయ్యలతో చెప్పినా అనుకో ఈ పోరని బడికి రాకుండా చెప్తారు.
అంతే అంతే
పోర రాకపోతేనే మనం బడికి రావాలి. పోడితే మరి ఊరంతా చుట్టుకపోతుంది కుట్టా రోగం.
అంతే
ఇది మంచి రోగం. ఈ రోగం ఊరంతా చుట్టుకపోతుంది. ఊరంతా చుట్టుకపోతే మన ఊరే కుట్టా ఊరు అవుతుంది.
అంతే.
అంతేనా? రమ్మని ఎవరైనా వాళ్ళు వెళ్ళిపోదాం ఎవరింటికి వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. పిల్లగాళ్ళందరూ ఎవరింటికి వాళ్ళు వచ్చినారు.
మమ్మీ మమ్మీ
ఏందా బిడ్డ?
ఏంటిది? ఎందుకు ఎడతానవే? ఎందుకు ఎడతా? అరే ఏందే పోరు మంచిగా. అరే అరే అరే, అరే, అంత దుమ్ము ఉన్నదా? ఓ పోరి, అంత దుమ్ము ఉన్నదే, చీర ఖరాబ్ అయితే లే.
ఏ శిరకరాలు అయితే
ఇది మంది చీరనే, మన చీరనే,
ఆ అయినా మంది ఏనే
మంది చీరలే, మన చీరలే మమ్మీ.
అంతే బిడ్డలే. ఎందుకు
బుర్రచ్చు దీని ఎగరచ్చు అని మమ్మీ మేము పోను పో.
అంతే బిడ్డ, ఎందుకు ఎడతానవే? ఏంది ఒక్క రోజు పడిపోకుంటే ఏడ్చేది, నువ్వు ఇప్పుడే పోనంటాను ఎందుకే?
మీ అవ్వ నేను పోను పో.
ఎందుకురా?
మీ అవ్వ నువ్వు రోజా రోజు బడి పోతున్నా కదా, పోతా అంటే ఇలా కొత్తోడు కుష్టాదోడు వచ్చిండు
ఆ
అంత వాసన వస్తుంది మనకి.
అంత ఆసన ఆసన అన్నకంటే గదర గదర వాసన గంత
ఏది మీ పల్లె కొత్త పొలగాడు కుష్టాలు పోరాడు వచ్చిండా?
వచ్చిండు. మీ సార్ దగ్గర పోయి హెడ్ మాస్టర్ దగ్గర పోయి సార్ సార్ కుష్టాది రోగపోడు వచ్చిండు, ఈ బల్లె మేము చదువుకోమని మేము అన్నాం.
ఆ ఆ ఆ ఆ ఏమంటాడు?
సార్ ఏమంటాడు ఎరికేనా, మీరు అందరు పోయినా మంచిదా పోరని కుక్కని చదువు చెప్తా అని సార్ అంటాను.
ఆ
ఆ కుష్టాది రోగపోతా మేము చదువుకోము పో.
అయ్యో బిడ్డ, మరి ఆ కొత్త పొలగాడు ఎవరి కొడుకాట?
అయ్యో నీకు తెలియదా ఈ ముచ్చట?
నాకు తెలియదు బిడ్డ.
అయ్యో నువ్వు ఇంటికన్నా ఉంటే మమ్మీ నీకేదరక చంద్రశేఖర రాజు లేడా మన ఊరేలా రాజు, రాజు కొడుకాట, చంద్రవతి కొడుకాట.
రాజు కొడుకున్నాడా?
అరే ఉన్నాడు అంటే
అగో పుట్టినాడ పొరులు చచ్చిపోయారు నన్ను మనం.
ఆ పుట్టినరోజు పుట్టిననే చచ్చిపోయిందని అందరూ చెప్పిన, మంత్రసాని చెప్పింది, దాసవాళ్ళు చెప్పిండు.
ఆ కుష్ఠారోగుడు గట్టిన అంట అంటే రాజు భయపడి సారు చదువు చెప్తాడ, నేను పోను పో బడికి బంధు పోవాలంటే ఆ కుష్ఠరోగ పోని ఊళ్ళోకి
ఓ వద్దు బిడ్డ, నువ్వు బడి పోవాలి.
ఇగో వదిన నా కొడుకు కూడా కట్టిన అంటాడు.
వెళ్ళకూడదు.
అంటే వదిన అంటే షే చేసుకొని వదిన అంటానవా?
నాకేందో కానీ పక్క పోయి ఎవరుంటే వాళ్ళ చేయత్తనే ముచ్చట చెప్పచ్చు.
అయితే డాడీ లేకపోయా తీరా మమ్మీ
అరే డాడీ ఉంటే
చదువుకోరు చదువుకోండి రెండు కోపం కాదు.
నాకు కూడా ఏమైందో కానీ పక్క పోయి ఎవరుంటే వాళ్ళ చేయత్తనే ముచ్చట చెప్పచ్చు, లేకపోతే నా ముచ్చట చెప్పాలి.
అయితే
మొన్న అప్పాలు చేస్తే మరి ఇచ్చినావు కదా మరి పెద్ద బాబుకు.
ఏ మరి ఏంది మరిది?
అయితే
ఏం ఏం కదా, మీ అన్న లేడు కదా.
అయితే ఇప్పుడు నా కొడుకు కూడా గట్టి అంటాడు, బడికి పోనంటే పోనంటాడు.
ఏ ఏమని
ఈ ముచ్చట ఏంటంటే చంద్రశేఖర రాజుని అడుగుదాం, మన ఊళ్ళో అందరం పోయి అగో రాజుని అడుగుదాం, ఏందయ్యా నీ కొడుకాట మరి బడికి పోతానట, మరి కుట్టారు పోనట మా పొర
మరి అంతే. అవు నీ కొడుకు ఒక్కడు ఏబట్టి మా పోరాలు బడికోనంటారు అని చెప్పాలా?
అని అడుగుదాం, మా పొరలు తీసుకొని పోతాం.
అడుగుదాంపా. అడుగుదామన్నారు ఏనాడు అందరూ. అగో పిల్లల తల్లులు కలిసిల్లే అమ్మ, తల్లిదండ్రులు కలిసి రాజుల బేడి పోదవాది. అరరరే కత్తిరి బేడికి వెళ్తున్నారు కదా. నల్ల బొక్కుకు నెత్తురత్తిన సింగరేణికి సిరినల్లిచ్చే అమ్మ చీకటి బతుకులాయనో, అమ్మ చీకటి బతుకులాయనో. అమ్మ గలగల గలగల గంట కొట్టనే బిరబిర పిల్లలు ఉరికి వాసిరి. అరరే అయ్య తెచ్చిన సత్తిగిళ్ళను సంబురంపుతో ఇప్పి దూసిరే. అల్లా గుట్టు రెట్టలు లేవురో అమ్మ చితికిన మెతుకులాయనా. అరరే హగ్గి కోసము బొక్కుకు పోతే కష్టపెట్టిరే కంపిల్లరలు. అయ్యో కడుపుల పేగులు ఖరాబైతే అని బెల్లం మూతలు నోట్ల పెట్టిరి. అమ్మ కడుపుల పేగులు ఖరాబైతే అని బెల్లం మూతలు నోట్ల పెట్టిరి. ఇది కాకి ముక్కల రాజమా. అమ్మ కాదంటే కౌడరా. అయ్యో కాకి మూకల రాజమా. అరే కాదంటే కౌడరా. ఉన్న ఊరు వెలగలిసి దన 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 ఏనాడు కత్తిరి పేరు ఎరవచ్చినారు. దండము దండము రాజవయ్యోయ్ రామోహరి, మా దండము చూడవయ్యా రామోహరి.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు కురణ పద్దెనిమిది జాతుల మంది.